ఓం నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం. నిన్న ఈ సత్యవతి యొక్క తండ్రి ఎవరైతే ఉన్నారో అతను అడుగున్నాడు, ఇదేమిటమ్మా నువ్వు వస్తుంటే చేపల వాసన కదా రావాల్సింది, బట్ ఇప్పుడేంటమ్మా ఇంత సువాసన పరిమళం వస్తుంది ఒక యోజన నుంచి అని చెప్పేసి ఎవరు ఆ చేపల రాజానికి రాజు దాసరాజు అలా అడుగున్నాడు. అప్పుడు ఆమె ఏమని చెప్పిందంటే, నాయన శక్తికి మించి పండితుడైన ఒకరున్నారు, అతని పేరు పరాశరుడని ప్రసిద్ధి. నావను నడుపుతున్న నన్ను చూసి నా అసహ్యమైన చేపవాసన పోగొట్టి యోజన దూరం వ్యాపించి ఈ సుగంధాన్ని ఇచ్చాడు. ఋషి యొక్క అనుగ్రహాన్ని చూసి జనులంతా సంతోషించారు. విద్వాంసుడైన ద్వైపాయనుడు యుగ యుగానికి ఒక్కొక్క పాదం చొప్పున లోపిస్తున్న ధర్మాన్ని, మానవులకు లోపిస్తున్న ఆయుష్శక్తులను, యుగాల దురవస్థను చూసి వేదాలను బ్రాహ్మణులు అనుగ్రహింపదలిచి వేదాలను విస్తరింపజేశాడు. అందువల్ల అతను వేదవ్యాసుడిని ప్రసిద్ధి పొందాడు. సో వేదవ్యాసుడిని ఎందుకంటారు? అతను ప్రతి యుగానికి ఎలా ఏంటి అన్నట్టుగా చూసి వేదాలన్నిటిని కూడా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం నాలుగు భాగాలకు విభజించి అవి బ్రాహ్మణులకు చెప్పాడని చెప్పేసి ఇందులో మెన్షన్ చేశారు. మహాభారతంతో పాటు వేదాలను సుమంతుడు, జైమిని, పైలుడు, తన కుమారుడైన శుకుడు, వైశంపాయనుడు అనే వారికి నేర్పాడు. సో వ్యాస భగవాను యొక్క కుమారుడు అన్నప్పుడు శుకుడు, జైమిని, పైలుడు అనే శిష్యులు, వైశంపాయనుడు శిష్యుడు, వీరందరూ కూడా మహాభారతంతో పాటు వేదాలను కూడా వ్యాసుడు నేర్పారు. వారు వేరువేరుగా భారత సంహితను వ్యాప్తి చేశారు. వారంతా కూడా వేరువేరుగా ఈ మహాభారతాన్ని అందరికీ చెప్తూ ఉన్నారు. అదేవిధంగా భీష్ముడు శంతనునికి గంగయందు వస్తువుల తేజస్సుతో మహాపరాక్రమవంతునిగా, మహాకీర్తిమంతునిగా జన్మించున్నాడు. సో భీష్ముడు ఎవరికి పుట్టాడు? శంతనునికి, గంగకి. నాకు తెలిసి మళ్ళీ స్టోరీ ఇంటర్నల్ ఎక్కడో చోట వచ్చింది, అదే పెద్ద స్టోరీ. పూర్వకాలంలో వేదార్థం తెలిసిన గొప్ప కీర్తికుల అని, క్షమించాలి, పూర్వకాలంలో వేదార్థం తెలిసిన గొప్ప కీర్తికల అని మాండవ్యుడనే పురాతన ఋషి ఉండేవాడు. అతడు చోరుడు కాకుండా చోరుడని ఆరోపింపబడి శూలారోపంతో మరణించాడు. పరలోకంలో అతడు ధర్ముని పిలిచి ఇలా అన్నాడు. సో అని మాండవ్యుడని ఒక పురాతన ఋషి, అతను ఏ తప్పు చేయకపోయినా శూలానికి అతను గుచ్చి అసలు ఘోరం అనమాట అది. నా తెలిసి ఆ స్టోరీ కూడా మధ్యలో ఎక్కడో చూడొచ్చు, నేను చెప్తా. చివరికి అతను ఏం చేశాడు? పైలోకానికి వెళ్ళాడు మరణించాక. అప్పుడు యమధర్మరాజుని పిలిచి, యమధర్మరాజా, బాల్యంలో తెలియక నేను ఒక ఇనుపు ఊచతో చిన్న పక్షిని పొడిచాను. అంతకంటే నేను ఇంకా వేరే ఏ పాపం చేసినట్టు గుర్తులేదు.
నేను వేల సంవత్సరాలు తపస్సు చేశాను. ఆ తపస్సు ఎందువల్ల ఈ పాపాన్ని జయింపలేకపోయింది? అన్ని ప్రాణుల వధ కంటే బ్రాహ్మణ వధ పెద్ద దోషం కదా ధర్ముడా. అందువల్ల పాపం చేసిన నీవు శూద్ర జన్మ ఎత్తుతావు. అతని శాపం చేత ధర్ముడు శూద్రశ్రీయందు జన్మించాడు. అంటే యముడిని శపించాడు. నేను ఏ పాపం చేసిన ఇంత ఘోరంగా నన్ను చంపావు నువ్వు, సో బ్రాహ్మణ శాపం అన్నట్టుగా చెప్పుకొచ్చాడు. పాపరహితమైన ధర్ముడు పండితుడకు విదురుని రూపంలో ఆవిర్భవించాడు. That means ఇక్కడ శూద్రశ్రీ అన్నప్పుడు ఎవరు? ఈమె సత్యవతి వేదవ్యాసుని దగ్గరికి ఆమె కోడలని ఇద్దరిని పంపుతుంది. ఒకళ్ళేమో వణికిపోతున్నప్పుడు పాండురాజు పుట్టాడు, ఇంకొకళ్ళు వచ్చేసేమో వణికిపోతున్నప్పుడు కాదు, వాళ్ళు సమ్ స్కిన్ మీద మొత్తం తేడా వస్తారు, అప్పుడు పాండురాజు పుడతాడు. ఇంకొకళ్ళు కళ్ళు మూసుకున్నారు, అప్పుడు ధృతరాష్ట్రుడు పుడతారు. ఇలా కాదు, ఈసారి సక్రమంగా గొప్పగా ఉండేవాళ్ళు పంపు అన్నప్పుడు, అంటే వాళ్ళు అలా ఉండాలి వాళ్ళ మైండ్ సెట్ అన్నప్పుడు వాళ్ళ దగ్గర పనిచేస్తే ఒక ఆమెను పంపుతారు. Then ఆమెకు పుట్టినవాడే విదురుడు. అద్భుతమైన గుణగణాలు ఉంటాయి అనమాట, అంటే ధర్మరాజు. సో పాపరహితమైన ధర్ముడు పండితుడకు విదురుని రూపంలో ఆవిర్భవించాడు. ముని వంటి సంజయుడు సూతునిగా గవల్గుని వల్ల జన్మించినాడు. సో సంజయుడు అన్నాడు కదా, సంజయ్ రాయబారం అంటారు. సో సంజయుడు సూతునిగా గవల్గుని వల్ల జన్మించాడు. అంటే గవల్గుని అంటే వాళ్ళ నాన్న అంటే అనుకోవచ్చు. కుంతి భోజుని కూతురు కుంతికి సూర్యుని వల్ల మహాబలుడైన కర్ణుడు జన్మించాడు. అతడు సహజమైన కవచ కుండలాలతో ప్రకాశించేవాడు. లోకాలన్నీ నమస్కరించే మహాయశస్వి శ్రీ మహావిష్ణువు లోకానుగ్రహం కోసం వసుదేవుని ద్వారా దేవకి యందు జన్మించాడు. అతడే ఆద్యంతరహితుడు, జగత్తునకు కర్త, సమర్థుడు, అవ్యక్తుడు, అక్షరుడు, బ్రహ్మ, కారణం, త్రిగుణాత్మకం కూడా. సో వసుదేవుని ద్వారా దేవక జన్మించింది ఎవరు? శ్రీ మహావిష్ణువు యాజ్ ఏ శ్రీకృష్ణ. అతడే ఆత్మ, అవ్యయం, ప్రకృతి, కారణం, అధిష్టాత, పురుషుడు, విశ్వకర్మ, సత్వయుక్తుడు, నిశ్చలుడు, అక్షరం, అనంతం, అచలం, హంస, నారాయణుడు, ప్రభువు, ధాత, అజుడు, అవ్యక్తం, పరం, అవ్యయం, పురుషుడు, విభుడు, కర్త, సర్వభూత పితామహుడు. అందక వృష్ణి వంశాల్లో ధర్మాన్ని వర్ధిల్లజేయడానికి అస్త్రజ్ఞానం, మహాపరాక్రమం, సర్వశాస్త్ర పాండిత్యము కల సాత్యకి కృతవర్మలు జన్మించారు. వారు నారాయణుని యొక్క అనుచరులు. ఇరువురు కూడా అస్త్ర విశారదులు. సత్యకునికి సాత్యకి, హృదికునికి కృతవర్మ జన్మించారు. ఉగ్రమైన తపస్సు చేసే భరద్వాజ మహర్షి నుండి స్ఖలితమైన శుక్రాన్ని ద్రోణియందు భద్రపరిచారు. దాని నుండి ద్రోణుడు జన్మించాడు.
సో భరద్వాజ మహర్షి యొక్క కొడుకు ద్రోణుడు. ఇక గౌతమ గోత్రీయుడైన శరద్వంతునికి శరస్తంభం నుండి కవలలు జన్మించారు. అందులో ఒకరు అశ్వత్థామకు తల్లి అయిన కృపి, మరొకరు మహాబలుడైన కృపాచార్యుడు. ద్రోణుని వల్ల మహాబలుడైన అశ్వత్థామ జన్మించాడు. అలాగే దృష్టద్యుమ్నుడు సాక్షాత్తు అగ్నితో సమానమైన తేజస్సు కలవాడు. యజ్ఞ కర్మయందుల అగ్నిహోత్రం నుండి ద్రోణ వినాశనం కోసం పుట్టాడు, అంటే ద్రుపదుడు పుట్టాడు. అతడు ధనుర్ధారి, పరాక్రమవంతుడు. అదే యజ్ఞ వేదిక నుండి తేజోవతి శుభస్వరూప అయిన కృష్ణ, that means Draupadi, ఉత్తమమైన రూపంతో ప్రకాశించే శరీరంతో జన్మించింది. ప్రహ్లాదుని శిష్యుడైన నగ్నజిత్తు శుభలునిగా జన్మించున్నాడు. అతనికి దేవతల కోపం వల్ల ధర్మకంటకమైన సంతానం కలిగింది. గాంధార రాజైన శుభలునికి అర్ధ విశారదులైన శకుని, అంటే దుర్యోధనుని తల్లి అయిన గాంధారి ఉందే ఆమె యొక్క అన్న అన్నట్టు. సో శుభలునికి శకుని, గాంధారి జన్మించారు. కృష్ణ ద్వైపాయనుని వల్ల విచిత్ర వీరుని భార్యలకు, ఇది ఇందా చెప్పింది, వ్యాస భగవానుడి వల్ల విచిత్ర వీరుడి యొక్క భార్యలు అన్నమాట వీళ్ళు. ధృతరాష్ట్రుడు, మహాబలుడైన పాండురాజు జన్మించారు. ద్వైపాయనుని వలనే శూద్ర స్త్రీ అందు విదురుడు జన్మించాడు. అతడు ధర్మార్థ కుశలుడు, ధీమంతుడు, మేధావి, పాపరహితుడు. పాండురాజునకు భార్యలిద్దరి యందు దేవ సమానులైన ఐదుగురు కుమారులు జన్మించారు. వారిలో యుధిష్ఠిరుడు పెద్దవాడు, అంటే పాండవులు పెద్దవాడు ధర్మరాజు, ధర్మరాజు యుధిష్ఠిరుడు అంటారు. ధర్మదేవుని వల్ల యుధిష్ఠిరుడు, that means యముని వల్ల యుధిష్ఠిరుడు, వాయువు వల్ల వృకోదరుడు, that means భీముడు, ఇంద్రుని వల్ల శ్రీమంతుడు అంటే అర్జునుడు, శస్త్రధారులందరిలో శ్రేష్ఠుడు అయిన ధనుంజయుడు కలిగారు. ఓకే, శ్రీమంతుడు, ధనుంజయుడు అంటే అర్జునుడు అన్నట్టు. అశ్వినీ దేవతల వల్ల రూప సంపన్నులైన కవలలు నకుల సహదేవులు జన్మించారు. నకుల సహదేవులు ఇద్దరు కూడా పెద్దలను సేవించడంలో ఆసక్తి కలవారు. సో ఈరోజు ఇక్కడ ఆపుతున్నాం, రిమైనింగ్ రేపు డిస్కస్ చేద్దాం.